వి రత్న IPS SP గారికి స్వాగతం, సుస్వాగతం. మన గౌరవ ఎస్పీ మేడం గారికి స్వాగతం.
నాకు జరిగినట్టు ఇంకొకరికి జరగకూడదు అని రెడ్స్ సపోర్ట్ తీసుకొని పెద్ద ఎత్తున 7 టైమ్స్ రెస్క్యూ ఆపరేషన్ 470 మందిని ఈ కదిరి ప్రాంతం అమ్మాయిని మనం తీసుకొచ్చాం. ఆ గొప్పతనం మన కదిరి ప్రాంతంని కాదా? కానీ వీళ్ళందరూ కూడా మన కదిరి వాళ్ళే కాదు, మన చిత్తూరు వాళ్ళు ఉన్నారు, కడప వాళ్ళు ఉన్నారు. కానీ కదిరికి పేరు ఎందుకు వచ్చిందంటే మనము రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి మన దగ్గర ఉన్న అమ్మాయిలు ముందుకొచ్చి ధైర్యంగా నిలబడి సపోర్ట్గా నాతో పాటు ఆ అమ్మాయిని కాపాడండి నేను ముందుకు వచ్చారు. వేరే జిల్లాల వాళ్ళు ఎవరు రాలేదు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా. కాబట్టి మన కదిరి ప్రాంతం పేరు సచివాలయం ఇక్కడే తీసుకుంటున్నాము, మన పోలీస్ డిపార్ట్మెంట్ నుండే పోతున్నాము, సిఐసిఐడి వాళ్ళతో సిబిసిఐడి వాళ్ళతో కలిపి పోతున్నాము. కాబట్టి మన కదిరి ప్రాంతం పేరు వచ్చింది. ఇది నేను చాలా కాలం నుండి క్లారిటీ వల్ల అనుకొని ఒక అవకాశం వచ్చింది.
అబ్బా, ఆయమ్మ చదివి ఏం ఊతురు చదివి?
అయ్యో.
చదువద్దు ఏమొద్దు.
ఏం మామా?
ఏడన్నా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే మనకు ఆ పీడ వైదొలిగిపోతుంది. కర్మ ఏంది?
మామా, అలాగని పూటకు పూటకు మనకు గడిసేకి కష్టమే. పాపకు 15 సంవత్సరాలకు రాకనే పెళ్ళా మామా?
అబ్బా, నీకు తెలదవే, నేను చెప్పేది నువ్వు.
ఏంటి మామా?
మనకు కట్నం ఇచ్చే వాళ్ళు వస్తాండ్రు, పెళ్లి కొడుకు వాళ్ళే మనకు కట్నం ఇస్తాండ్రు. దీనికేం బాధ నీకు?
మామా, కట్నం కల్లా ఆశపడుతున్నావా? పాప జీవితం చూసుకోవా మామా?
ఇది మెయిన్.
అందుకే ఆ పాప వయసు కూడా 15 సంవత్సరాలే కదా మామా.
చెప్పేది వింటావా వినవా?
మామా, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా?
అబ్బా, మనకు
అందులోనూ మన పేదవాళ్ళము, మన బిడ్డకే ఎదిరి కష్టం ఇచ్చి చేసుకునే వాళ్ళు వస్తున్నారా మామా?
సరే మామ, నీ మాట నేను ఎప్పుడూ కాదనను కదా.
నీకు తెలదు, నీకు తెలదు. అమ్మాయిని ఎట్లో గట్ల మనం బయట పంపించేస్తే మనకు ఒక పీడ వైదొలిగిపోతుంది.
మామ, ఒకగానొక కూతురు కదా, 15 సంవత్సరాలు కూడా నిండకనే పెళ్లి చేయాల మామ. సరే మామ, పాపను పిలిచి అడుగుతాను మామ. పాపకి
అడుగు.
శిరీష, కుమార్తె శిరీష,
ఏంటమ్మా?
ఈరోజు నువ్వు స్కూల్కి వెళ్ళడం లేదు తల్లి.
ఎందుకని అమ్మా?
శిరీష,
అమ్మా,
మీ నాయన బుద్ధి నీకు తెలుసు కదా, రోజుకు రోజుకు నిన్ను చూస్తుంటే మీ నాన్నకి ఎందుకో సరిపోవడం లేదు.
అమ్మా,
అయినా నీకు 15 సంవత్సరాలు వచ్చిందని తెలిసి కూడా మీ నాన్న నీకు పెళ్లి చేయాలంటున్నాడమ్మా.
అమ్మా, నాకు ఇంకా చదువుకొని గొప్ప స్థాయికి వెళ్ళి నేను డాక్టర్ అవ్వాలని కోరుకున్నదమ్మా.
అమ్మా, ఏ కన్న తల్లైనా కూడా కూతురు మీద కూడా ఎన్నో ఆశలుంటాయి, తండ్రికి కూడా ఉండాలి కదా. మీ నాయన ముందుగానే ముక్కు మీద మునుగాపుగాడు తల్లి, మీ నాయన మాట మరి వినాలి కదా.
అమ్మా, నాకు చదువుకోవాలని చాలా కోరికున్నది తల్లి. అమ్మా, నాన్న, నాన్నగారు,
ఏమ్మా ఏమి ఇప్పుడు ఏం కుదిరిస్తావమ్మా?
నాన్న, నాకు చదువుకోవాలని చాలా ఆశగా ఉంది నాన్న.
చూడమ్మా, నీకు తెలదమ్మా, మనం పేదోళమమ్మా. మనకు కట్నం ఇచ్చే వాళ్ళు వస్తాండ్రు, పెళ్లి కొడుకు వాళ్ళే పైగా వస్తాండ్రు. ఇప్పుడు నీకు తెలుసునో లేదో, మనం కట్నం ఇవ్వాలా, బోలే డబ్బులు కావాలంటే మనం మన దగ్గర ఏడుందమ్మా. మన విషయం అంతా, మన బతుకంతా నీకు తెలుసు కదా.
నాన్న, నేను చదువుకొని మంచి డాక్టర్ని అవుతాను నాన్న.
లక్ష్మి, ఉంటే మీరన్నా ఉండాలా, లేదంటే ఇంట్లో నేనన్నా లేకుండా వెళ్ళిపోవాలా.
నాన్న వద్దు నాన్న, వద్దు నాన్న, మీరు ఎలా చెప్తే ఎలా వింటాను, మీరు ఎక్కడికి వెళ్ళకండి నాన్న.
అయ్యో మామా, మామా, నువ్వు 10 నిమిషాలు ఓపికగా ఉంటే పాపకు మంచి మాటలతో నచ్చ చెప్తాను మామా.
అమ్మా,
చెప్తావు కదా.
అలానే చెప్తాను మామ. అమ్మా,
అమ్మా,
మీ నాన్న మాట నీకు తెలుసు కదా, అందులో వాళ్ళే ఎదురు కట్టమిచ్చి పెళ్లి చేసుకుంటున్నారంటుంటే మీ నాయన ఆలోచన చేయకోకుండా మాట చెప్పాడు తల్లి. మీ నాయన మాట కాదన్నావనుకో, మీ నాయనైనా ఇంట్లో ఉండాలి, లేకుంటే మనమైనా ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి తల్లి.
వద్దు మీ మాటకు నేను జవదాటనమ్మా. అలాగనే మీరు చెప్పినట్లు పెళ్లి చేసుకుంటాను తల్లి.
నా మాట వింటావా తల్లి?
అమ్మా, ఆడ బ్రతుకే పాడు బ్రతుకు ఎందుకు కంటివి మా అమ్మ, నన్ను ఎందుకు కంటివి మా అమ్మ, నువ్వు ఎందుకు కంటివి మా అమ్మ? అమ్మా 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 అమ్మా, గూడు చెదిరిన గుండె పగిలిన నా తల్లి, నా గుండె పగిలిన నా తల్లి, నా గుండె పగిలిన మా అమ్మ.
అమ్మా,
అమ్మా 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 అమ్మా.
అమ్మా,
ఆపు ఆపు ఆపు. మీ తల్లి కూతురు ప్రేమ సాలి చేసి పెళ్లికి రెడీ కాండి. ప్రేమ ప్రేమ.
మామ, అగము సుగమని ఎరగని పసి బిడ్డను పెళ్లికి రెడీ కామంటున్నావు కదా, అలాగనే రెడీ అవుతుంది మామ, అలాగనే రెడీ అవుతుంది.
మరి ఈ విధంగా.